మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. ఇది ప్లాట్. Location వచ్చేసి Chengicherla, under Boduppal municipality. ఇది టోటల్ 170 స్క్వేర్ యార్డ్స్ అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ ఇది. ఇది వచ్చేసి ఇది ఈస్ట్ సైడు 30 ఫీట్ రోడ్డు. ఇది నార్త్ సైడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ అండి. అది బిట్టు కొంచెం క్రాస్ ఉంటుంది. మనకు టోటల్ 170 కావాలంటే 170 ఇస్తారు, లేదనుకుంటే దీంట్లో ఆఫ్ అయినా చేసి ఇస్తారండి. సరౌండెడ్ హౌసెస్ చూడొచ్చు, అన్ని హౌసెసే ఉన్నాయి. ఇళ్ళ మధ్యలోనే ఈ ప్లాట్ అనేది ఉంటుంది. అండ్ చెంగిచెర్ల బస్ స్టాప్ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇదంతా సరౌండెడ్ లొకేషను. ఇది ప్రైస్ వచ్చేసి 26,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారండి. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది, వెరీ రీజనబుల్ ప్రైస్. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.